మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. హన్మకొండ నుండి మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల్ని దర్శించుకోవడానికి కోయదొరలు పాదయాత్ర చేస్తున్న క్రమంలో వారితో మా మెట్రో ఉదయం ప్రత్యేక ప్రతినిధి ఓదెల సత్యనారాయణ ముఖాముఖి.
వాళ్ళు వస్తే మీరు వస్తే అమ్మా మిమ్మల్ని ఏమంటారు, కొద్దిగా లోపలికి ఉండండి.
పుట్టక పుట్టక ముందు తాతల కాంచి
ప్రస్తుతం మనం వరంగల్ ములుగు జాతీయ రహదారి నూట అరవై మూడు పై ఉన్నాం. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలకు వరంగల్ నగరం కరీమాబాద్ నుండి కోయలు మరి అమ్మవారి జాతరకు పాదయాత్రగా ప్రతి ఏటా వస్తున్నామని చెప్తున్నారు. మరి వారి యొక్క పాదయాత్ర ఎట్లా సాగుతుంది, వారు అమ్మవారిని ఏమని కొలుస్తారు, ఎట్లా కొలుస్తున్నారు, ఆ వివరాలు మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. దానికి కోయ కోయ భక్తుడు కృష్ణంరాజు ఉన్నారు, ఒకసారి మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. మేము కొయ్యోళ్ళం, మాది వరంగల్ కరీంబాదు. మేము గత ముప్పై ఏళ్ళ నుంచి అమ్మవారు భక్తులు. అంతకు మా తాతలు ముత్తాతలు అందరూ ఆ అమ్మవారిని కొలుచుకొని మేము పుట్టింది పెరిగింది మొత్తం అక్కడే. కానీ మేము ప్రతిసారి ఇక అమ్మవారు ఇక్కడ వరంగల్ నుంచి పాదయాత్ర చేయాలి అని మొక్కుకున్నాం. అట్లకనే ప్రతిసారి అమ్మవారి దగ్గరికి దర్శనం పోతూనే ఉన్నాం. అట్లకే మేనుగా ఆ తల్లి మాకు అనుకున్న మొక్కులు అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుస్తుంది. నెరవేరుస్తుంది కాబట్టే ప్రతి రెండేళ్ళకు ఒకసారి అమ్మవారి దగ్గరికి పాదయాత్ర చేసుకుంటూ పోతున్నాం. ఆ అమ్మవారి దయ వల్ల మా మొక్కులు మా కోరికలు అన్నీ తీరుతున్నాయి కాబట్టి మేము ఆ తల్లిని ఎప్పటికీ మా గుండెలో పెట్టుకొని కొలుచుకుంటాం. అట్లకే పాదయాత్ర చేసుకుంటూ పోతున్నాం. ప్రతిసారి చేసుకుంటే వెళ్తున్నాం, ఈసారి కూడా వెళ్తున్నాం. ఆ మహాతల్లి దయ వల్ల జయం ఉండాలి అందరికీ. మాకు సమ్మక్క సారక్క తల్లికే, సమ్మక్క సారక్క తల్లికే, సమ్మక్క సారక్క తల్లికే.
మేడారం సమ్మక్క సారలమ్మ మా ఇలవేల్పు దైవముగా భావిస్తూ మా తాతలు తండ్రుల కాలం నుండి ఈ పాదయాత్ర చేసుకునే ఆనవాయితీ ఉన్నది. దాన్ని మేమే కొనసాగిస్తూ ప్రస్తుతం మేము వరంగల్ నుండి మేడారం సమ్మక్క సారక్క తల్లుల వద్దకు మేము చేరుకుంటున్నాము. సమ్మక్క సారక్క వనదేవతలు మమ్మల్ని చల్లగా చూడాలని, చల్లగా చూస్తుందని, మేము కోరిన కోరికలు నెరవేరుస్తుందని ఆ ఆ భక్తి భావంతోనే మేమైతే పాదయాత్రలో ఆ, ముందుకు పోతున్నామని మాతో చెప్పడం జరిగింది. ఆ, స్టేట్ బ్యూరో జగదీష్ తోని metro Udayam chief deputy chief Thank you.
బంగారు.